S R seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రకృతితో తయారైన ఎరువులతోనే భూమి సారవంతంగా ఉంటుంది. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామం రాచపల్లి ప్రకృతి వ్యవసాయ మహిళా రైతు ప్రకృతితో తయారు చేసిన ఎరువుల గురించి తెలియజేస్తూ మన జీవామృతము తయారు చేసే విధానాన్ని వివరిస్తూ పశువుల పేడ, పశువుల మూత్రము, నల్ల బెల్లము, పప్పు దినుసుల పిండి, కొట్టమన్ను ఇవి అన్నీ కలిపి బాల్స్ లాగా తయారు చేసి నీడలో ఆరబెట్టుకోవాలని, ఆరిన తర్వాత వాటిని భద్రంగా తేమలేని ప్రాంతంలో నిల్వ ఉంచుకోవాలని, పంట వేసే ముందు ఆఖరి దుక్కిలో వేయాలని, అలాగే పంట వేసిన తర్వాత మొక్కల మొదళ్లలో నెలకు ఒక్కసారి వేసినట్లయితే పంట దిగుబడి బాగా ఉంటుందని, పండిన ధాన్యము, కూరగాయలు, పండ్లు పోషక విలువలు కలిగి ఉంటాయని, భూమి కూడా సారవంతంగా ఉంటుందని, పంటలు తెగుళ్ల బారిన పడకుండా వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతులు బాగుండాలంటే మరి వాళ్లకు మెలకువలు తెలిసి ఉండాలి. మరి పెట్టుబడి ఖర్చు ఏ విధంగా తగ్గించుకోవాలి, పురుగు మందుల ఖర్చు ఏ విధంగా తగ్గించుకోవాలి, మరి భూమి సారవంతంగా ఎలా ఉంచుకోవాలి, ఏ విధమైన ఎరువులు వాడితే భూమి సారవంతంగా ఉంటుంది అనేది మన ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో మరి వాళ్ళు ప్రకృతి వ్యవసాయ పరంగా సేంద్రియ ఎరువులు తయారు చేయడం జరిగింది. మరి ఆ ఎరువుల గురించి ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మా.
నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి.
మా మీరు ఈ ఓకే మా.
నా పేరు మాధవి.
మరి ప్రకృతి వ్యవసాయ పరంగా మీరు ఈ ఎరువులన్నీ తయారు చేసి మీరే సొంతంగా మరి ప్రకృతి వ్యవసాయ పరంగా వచ్చేటువంటి పేడతో మరి మూత్రముతో, ఆవు మూత్రంతో తయారు చేసినటువంటి ఒక భూమికి వాడేటువంటి ఎరువుల గురించి ఒక సమాచారాన్ని తెలియజేయమా?
దీన్ని ఘనజీవామృతం అని అంటారండి.
ఉమ్,
ఇది ఘనజీవామృతం వచ్చేసి మనం దుక్కిలో, ఆఖరి దుక్కిలో వేసుకోవాలి ఎరువుగా.
ఉమ్,
దీంట్లో పేడ, పంచితము, పప్పు దినుసుల పిండి, బెల్లము, నల్ల బెల్లం వేస్తారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలు బెల్లం కాదు, నల్ల బెల్లం వేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
పప్పు దినుసుల పిండి, నల్ల బెల్లము, పంచితము, పుట్టమన్ను అవన్నీ వేసేసి ఇట్లా బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో ఆరబెట్టకూడదు వీటిని. నీడలో ఆరబెట్టుకున్న తర్వాత వీటిని ఒక గోను సంచిలో వేసేసి ఎక్కడ తెమ్మ తగలని ప్లేస్లలో పైన ఏలాడ తీసుకోవాలి.
ఉమ్,
లేదంటే కింద ఏదైనా కట్టెల మాదిరిగా పెట్టేసి దాని మీద పేర్చి పెట్టుకోవాలి.
ఉమ్,
ఇలా చేసుకునే ఘనజీవామృతం మనకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఆరు నెలల పంట కాలం అయిపోయేంత వరకు కూడా మనం వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం చెట్లకు ఎరువు సతవలుగా వేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా చెట్లు మొదళ్ళల్లో కూడా మిరప చెట్లు కానీ వంక చెట్లు కానీ ఏ దాంట్లోకైనా కూడా చెట్లు మొదళ్ళల్లో కూడా వేసుకోవచ్చు.
ఉమ్,
మనకి మంచి సతవ అవుతుంది బాగా, మన భూమి కూడా బాగా తయారవుతుంది.
ఉమ్,
మనకు మొక్కలు కూడా బాగా ఎదుగుదల బాగుంటాయి ఇది వేయడం వల్ల.
ఇది వేసుకుంటే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందుకని ప్రతి రైతులు కూడా ఇలా చేసుకోవాలని అందరికీ తెలియజేసుకుంటున్నాము.
ఒక్క ఎకరాకు ఎంత వాడాల్సి వస్తుంది మా ఇది?
ఎకరాకు నాలుగు వందల కేజీలు వాడాలండి. ఫస్ట్ నుంచి మనం చాలా రోజులు చేయకుండా ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నాలుగు వందల కేజీలు వేయాలి. మేము ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చేస్తున్నాం, ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. అందుకనేసి మాకేం అంత అవసరం పట్టదండి. ఇప్పుడు ఒక వంద కేజీలు రెండు వందల కేజీలు అయినా మాకు సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మేము ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు అంతేం అవసరం లేదు. మా భూమి బాగా తయారయ్యింది, మంచిగా తయారైంది కాబట్టి మాకు అంత అవసరం అవసరం ఏం లేదండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే నాలుగు వందల కేజీలు ఎకరాకు ఖచ్చితంగా వేసుకోవాలి, వాడాలి.
వాడాల. ఇంకా ఏమో ఇక్కడ ఏదో కషాయాలు ఉన్నాయి కదమ్మా, ఈ కషాయాలు తయారు చేయడం ఎలా అనేది ఒక కొంచెం రైతులకు మెసేజ్.
ఈ కషాయం వచ్చేసి దీన్ని బ్రహ్మాస్త్రం అని అంటారండి. దీన్ని మనము తొమ్మిది రకాల ఆకులు తీసుకొని ఆకులు పంచతము వేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. దీన్ని ఉడకబెట్టుకున్న తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న తర్వాత వడబోసుకొని ఇలా పెట్టుకోవాలి. పంటకు మనకు పంట పూత దశ కాకుండా మామూలు దశలో ఉన్నప్పుడు దీన్ని కొట్టు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవడం వల్ల దాని మీద ఉండే పురుగులు కానీ చీడపీడలు కానీ ఏమైనా కానీ మనకు తొలగిపోతాయండి బాగా ఇలా చేసుకోవడం వల్ల.
తెగు తెగుళ్ళకు ఈ ఇది బాగా పనిచేస్తుంది.
ఆ తెగుళ్లకు, పురుగు తెగుళ్లకు బాగా పనిచేస్తుంది ఇది.
కేవలం పెట్టుబడి ఖర్చు ఒక పైసా ఖర్చు లేకుండా.
ఆ పెట్టుబడి పైసా ఖర్చు లేకోకుండా మనం ఇంట్లో మామూలుగా బయట మనకు న్యాచురల్గా దొరికే ఆకులతో మాత్రమే ఏదైనా ఆకులు కానీ తొమ్మిది రకాల ఆకులు తీసుకొని పంచతం ఒకటి మన ఇంట్లో దేశీ ఆవులు ఎలాగో ఉంటాయి కదండి, ఆ ఆవులు మూత్రం పట్టుకొని వాటిని దేశీ ఉడకబెట్టేసుకొని మనకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి దానికి. మనం చేసుకోవచ్చు దీన్ని, రూపాయి ఖర్చు లేకుండా పొలాన్ని బాగా.
ఇప్పుడు ఓకేమా, ఆ సీడ్స్ గురించి కొంచెం అదేదో తెలియజేయమా దాని గురించి.
ఇది సీడ్ బాల్స్ అనేది మనము పెల్టైజేషన్ చేసుకుంటాం. ముందు మొక్కలు వేయడానికన్నా విత్తనాలు పొలంలో వేసేదానికన్నా ముందే ఇట్లా చేసి పంచతము, బంకమన్ను, బూడిద వీటన్నింటిని కలిపి ఇట్లా బాల్స్ లాగా చేసుకోవడం వల్ల భూమిలో వేస్తాం కదండి మనం ఇప్పుడు, అది వర్షం ఒకవేళ లేటుగా వచ్చినా కూడా మనం నీళ్లు కొంచెం తొందరగా పెట్టకపోయినా కూడా ఈ బాల్స్ ఇవి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే చీమలు తినవు. మనకు ఎన్ని రోజులున్నా మొలక విత్తనం ఇలాగే ఉంటుంది, చీమల బెడద మనకు ఉండదు, ఏమి తినవు, పురుగులు కానీ చీమలు కానీ ఏమి తినవు. మనకు ఐదారు నెలలున్నా కూడా ఇవి మళ్ళీ తర్వాత వర్షం వచ్చినా కూడా మనకు బాగా పంట వస్తుంది, విత్తనం కూడా మొలక శాతం బాగా వస్తుంది. ఇలా చేయడం వల్ల మనం అలాగే వేసేసామనుకో చీమలు తినేస్తాయి.
బాగుంటుంది.
సీడ్ బాల్స్ ఇలా సీడ్ బాల్స్ చేసుకోవడం వల్ల మనకు చీమలు తినకుండా ఉంటాయి, జర్మినేషన్ బాగా వస్తుంది మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్మినేషన్ బాగుంటుంది, మంచి జర్మి మొలక శాతం బాగుంటుంది మనకి.
మొలక శాతం బాగుంటుంది. అంటే ఇవి వర్షాధారానికి వర్షాధారానికి ఎక్కువ ఉపయోగిస్తారమ్మా.
ఆ వర్షాధారం పంటగా ఎక్కువ ఉపయోగించుకోవచ్చు వీటిని.
దాదాపు ఒక ఐదు ఆరు నెలలు అయినా కూడా ఉంటాయి.
ఐదారు నెలల వరకైనా పొలంలో మనం భూమిలో వేసేసి పెట్టినాక ఐదారు నెలలకైనా కూడా ఇవి గింజ విత్తనం చెడిపోదు, ఏమి తినకుండా ఉంటాయి, బాగా అలానే ఉంటాయి. ఐదారు నెలల తర్వాత వర్షం వచ్చినా సరే, వర్షం లేకుండా మనం నీళ్లు పెట్టుకున్నా కానీ అప్పటికైనా కూడా మనకు విత్తనాలు ఇలాగే ఉంటాయి, పాడవవు, ఏమి తినిపోవు.
Okay, thank you.
Thank you.
Sudhakar.